చెప్పు. Tell me. చెప్పు. Tell me. ఎవరు చెప్పారు? Who said? ఎవరు చెప్పారు? Who said? నా కోసం. For me. నా కోసం. For me. మీకోసం. For you. మీకోసం. For you. కలుద్దాం. See you. కలుద్దాం. See you. దాన్ని బటన్ చేయండి. Button it. దాన్ని బటన్ చేయండి. Button it. నా తప్పు. My mistake. నా తప్పు. My mistake. దగ్గరకి రండి. Come close. దగ్గరకి రండి. Come close. దాదాపు. ఆల్మోస్ట్. దాదాపు. ఆల్మోస్ట్. అయితే. Of course. అయితే. Of course. లోపలికి వెళ్ళు. Go inside. లోపలికి వెళ్ళు. Go inside. బయటికి వెళ్ళు. Go outside. బయటికి వెళ్ళు. Go outside. కొన్నిసార్లు. సమ్టైమ్స్. కొన్నిసార్లు. సమ్టైమ్స్. నేనే. My self. నేనే. My self. అది నిజమే. That's right. అది నిజమే. That's right. దాన్ని మడత పెట్టండి. Fold it. దాన్ని మడత పెట్టండి. Fold it. అది నువ్వేనా? Is it you? అది నువ్వేనా? Is it you? ఇది సులభమా? Is it easy? ఇది సులభమా? Is it easy? ఇది సరైనదేనా? Is it correct? ఇది సరైనదేనా? Is it correct? తినవద్దు. Don't eat. తినవద్దు. Don't eat. చక్కని జంట. Nice couple. చక్కని జంట. Nice couple. దాన్ని మూసివేయండి. Close it. దాన్ని మూసివేయండి. Close it. నా చేతులు. My hands. నా చేతులు. My hands. మార్గం లేదు. No way. మార్గం లేదు. No way. రుచి చూడు. Taste it. రుచి చూడు. Taste it. అది కాదు. Not that. అది కాదు. Not that. ఇది కాదు. Not this. ఇది కాదు. Not this. వేగంగా పరుగెత్తండి. Run fast. వేగంగా పరుగెత్తండి. Run fast. నేను. Me too. నేను. Me too. మీకు. To you. మీకు. To you. ఉప్పు కలపండి. Add salt. ఉప్పు కలపండి. Add salt. ఈ ఉదయం. This morning. ఈ ఉదయం. This morning. అప్పుడప్పుడు. ఒకేజనలీ. అప్పుడప్పుడు. ఒకేజనలీ. ఖర్చులు తగ్గించుకోండి. Cut costs. ఖర్చులు తగ్గించుకోండి. Cut costs. ఇప్పుడు చెప్పు. Tell me now. ఇప్పుడు చెప్పు. Tell me now. దానిని విచ్ఛిన్నం చేయండి. Break it. దానిని విచ్ఛిన్నం చేయండి. Break it. తదుపరి ఏమిటి? What's next? తదుపరి ఏమిటి? What's next? నన్ను అనుమతించు. Allow me. నన్ను అనుమతించు. Allow me.
అప్పుడు ఏమిటి? Then what? అప్పుడు ఏమిటి? Then what? విశ్రాంతి తీసుకో. Take rest. విశ్రాంతి తీసుకో. Take rest. ఇది సులభం. It's easy. ఇది సులభం. It's easy. ఇది నేనే. It's me. ఇది నేనే. It's me. నిర్ధారించుకోండి. Make sure. నిర్ధారించుకోండి. Make sure. అర్థమైందా? Got it? అర్థమైందా? Got it? వెంబడించవద్దు. Don't chase. వెంబడించవద్దు. Don't chase. దీన్ని పట్టుకోండి. Hold this. దీన్ని పట్టుకోండి. Hold this. ఇప్పుడే నిర్ణయించుకోండి. Decide now. ఇప్పుడే నిర్ణయించుకోండి. Decide now. నేను పడుకున్నాను. I slept. నేను పడుకున్నాను. I slept. కొనకండి. Don't buy. కొనకండి. Don't buy. ప్రవేశించండి. Get in. ప్రవేశించండి. Get in. Thank you for watching. Please subscribe.